Audio Jungle.
అంతా రామమయం, భారతావని ఎదురుచూస్తున్న అద్భుత ఘట్టం. 500 ఏళ్ల నిరీక్షణకు జరపబడుతున్న అయోధ్యలో శ్రీ రామ జన్మభూమి శ్రీ బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా నిర్మల్ జిల్లా కేంద్రంలో సిక్కు మతస్థులు సంబరాలు జరుపుకున్నారు. మనసా వాచ శ్రీరాముని నామస్మరణతో తమ సంతోషాన్ని కళ్ల ముందు తమ నృత్యాలతో అందరినీ అలరించారు. భారతదేశ గొప్ప సాంస్కృతిక మతపరమైన వారసత్వానికి ఒక స్మారక చిహ్నం, శ్రీరాముని శాశ్వత వారసత్వానికి నిదర్శనం. ఈ సందర్భంగా సిక్కుల పట్టణ అధ్యక్షులు గురుదీప్ సింగ్ మాట్లాడుతూ, భారత ప్రధాని మోడీ ఆధ్వర్యంలో అయోధ్య రామాలయం నిర్మించడం సంతోషమని, ఎన్నో ఏండ్లుగా ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్న అయోధ్య రామాలయంలో రేపు బలరాముని ప్రాణప్రతిష్ఠ చేయడం అత్యంత పవిత్రమైన రోజు అని పేర్కొన్నారు. కార్యక్రమంలో నిర్మల్ పట్టణ సిక్కుల అధ్యక్షులు గురుదీప్ సింగ్, కోశాధికారి హర్మిత్ సింగ్, జాస్ప్రీత్ సింగ్, కిర్పాల్ సింగ్, అవతార్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంకోసారి మన
జై.
आ गया।